పొద్దున లేచిన నుంచి ఎడతేయకుండా కొట్టబట్టి ఇక్కడి పనులు అక్కడనే వాయే. రాజావా, ఓ రాజావా,
ఏంద్రా
ఇంకా రెండు రోజుల దాకా వర్షం ఉన్నదట్ని ఆ ఇల్లు కూలిపోతే ఎట్లనే? నిన్ను ఓడి చూసేటోడు ఉన్నాడు. ఇక్కడ మా ఇంట్లో కన్నా నచ్చింది రాయే.
నీ ఇంటికి వస్తే నా కొడుకు కూడా లూకుంటారా? అనవసరంగా నిన్ను మాట పడగొట్టాలా? నా ఇంట్లో నేనే వాడి సత్తా, ముసురు గాని ముడుగు గాని ఊరని మడుగు గాని.
అరే రమ్మంటే అట్లా మొండి మాటలు మాట్లాడబడితే చెప్పు తినవా? నీ కొడుకు కోడలికేమో పెద్ద బంగ్లాలు మిద్దెలు కట్టిస్తేవి, అందులో ఉంచుతీవి. నువ్వేమో కూలిపోయే ఇంట్లో ఉండబడుతీవి. అది కూలితే ఎట్లనే?
ఏం చేయాలా? సాతనై సాతగాక ఇండనే వాడి సత్తా.
ఇల్లు బాగానే ఊరిసిందా?
అయ్యో బియ్యం నాన్నయితమ్మా, పప్పు నానింది, అన్ని నానినాయి. ఏం చెయ్యాలా? నేనేం చేయాలా? కారపొడి నానింది, ఉప్పు నానింది, పసుపు నానింది, నేనేం వండుకొని తినాలా? ఏం చేయాలా? నా అదృష్టం. వాళ్ళకేమో మంచి మంచి బిల్డింగులు కట్టించిన, ఈ గుడిసెల పడిపోయినా. ఏం చేయాలా తమ్మా, నా అదృష్టం ఇట్లున్నది.
అయ్యో బాగానే ఊరిసింది కదా నీ ఇల్లు.
నేను ఉంటున్న కిది కారా, నేనేం చేయాలా? పొయ్యి పెట్టుకోవస్తుందా, వండుకోవస్తుందా, తినత్తుందా? తెల్లని దాకా ఇంత నిద్రలేదురా తమ్మా, నేనేం చేయాలరా? అయ్యో ఇది ఒక్కనాటి గోస కాదురా, ఈ వర్షం పడ్డప్పుడల్లా ఇదే నీళ్ళల్లో ఉంటున్నారా. అయ్యో అయ్యో కట్టెలు లేవు, కట్టెలు నాన్నయ్యరా.
ఇది కూలిపోయేటట్టున్నది కానీ గోడలన్నీ నాని ఉన్నాయి, ఎప్పుడు కూలుతుందో తెలియదు. సరే రాజా, మా ఇంటికి రాకపోతే రాకపోతివి, ఆఖరికి ఆయనకన్నా ఫోన్ చేస్తా, సీనిగానికి నీ కొడుకు చేస్తా ఫోను. పోదువు. ఇది కూలేటట్టున్నది, ఆయన చచ్చిపోతే రేపు పొద్దుగాల ఓలని అంటారే, నలుగురు నాలుగు రకాలు అంటారు. నేను ఫోన్ చేస్తా ఇప్పుడు, ఆ నీ ఇంటికో కొత్త కొత్త ఇంటికో నువ్వు.
తమ్మా నువ్వు కొత్తింటికి కొత్తింటికి పొమ్మంటున్నావురా, నాకు ఇంకుండదారా పోవాలని. వాళ్ళు నన్ను ఓరర్రా, దగ్గుతున్నావు అంటున్నారు, ఉంచుతున్నావు అంటున్నారు. ఇవాళ నా కొడుకు కోడలు ఓడతలేరు, పిల్లల్ని నా దగ్గరికి రానిత్తలేరురా. నేను ఓళ్ళకు చెప్పుకోవాలరా, ఓళ్ళకు చెప్పుకోలేక నా బాధ నేనే వాడుకుంటే ఉంటున్నా. ఎన్నిసార్లు పిలిచిన పిల్లలన్నా దగ్గరికి అత్తలేరు తమ్మా, నేనేం చేయాలరా? చిన్నప్పటి సుంది ఎత్తుకున్నా, కడిగినా, గాలిచ్చినా, గోలిచ్చినా కానీ ఇప్పుడు రానిత్తలేరురా, నేనేం చెయ్యాలా?
ఏ అక్క ఆగే, నేను ఫోన్ చేస్తానికి వచ్చి తోలకపోతాడు. వాడు కాకపోతే ఎవడవుతాడు నీకు? చిన్నదానికి పెద్దదానికి మంచిదానికైనా చెడ్డదానికైనా ఎన్నడుగా నీ కొడుకు నీకైతాడు అక్క. నేను ఫోన్ చేస్తున్నా, నాకు వచ్చి తోలకపోతాడు.
సీనుగా ఏడున్నావురా? ఆహా, బర్రెని కొట్టేస్తున్నావా? సరే కానీ ఇక్కడ అవ్వ ఇల్లంతా ఊరుతున్నది, ఇది రేపు మాపు కూలిపోతుంది, అంతా ఈ గోడలన్నీ తడిసిపోయినాయి, ఇంట్లో నీళ్ళు ఇంట్లో అన్నీ నీళ్ళే ఉన్నాయి. మళ్ళీ అవురా పట్టింపు లేదా తల్లి అంటే?
మామ నువ్వు ఈయనే ఉన్నావా అప్పటి నుంచి?
ఉన్నారు అల్లుడు, నిన్నే ఉన్నా. దాకా వర్షం ఇప్పుడు కొద్దిగా తక్కువ తగ్గిపోయాయి, ఇప్పటిదాకా కుండపోత పోసే వర్షం. మరి పరిస్థితి ఏందిరా?
అంత ఊరిచింది, గోడలు అంత పగరచ్చినాయి, ఇల్లు అంతా మడుగు మడుగు అయిపోయింది. అవ్వా అవ్వా తిన్నావా మరేమన్నా? అవ్వా
ఏడ తిన్నదిరా పాపం, కట్టెలన్నీ తడిసినాయి, పొయ్యి అంతా తడిసింది, ఏడ పొయ్యి అంటుకుంటుంది అని తింటుంది అది. ఉపాసం ఉప్పిడి ఉన్నది పాపం, లేచి నుంచి ఆ నీళ్ళన్నీ ఎత్తిపోసుడే ఇంట్లోకి వెళ్ళి.
అవ్వా గింతగానము ఆగమాగమైంది, మరి ఇంటికి ఆడికి కొత్త ఇంటికన్నా అత్త అయిపోతుండే.
నేను అత్తే నీ పెండ్ల మూకుంటుందారా? నన్ను పట్టించుకుంటున్నావా నువ్వు? నీ పెండ్ల మాటలు విని నన్ను పట్టించుకుంటున్నావా? అవ్వ నన్ను మందలిస్తున్నావా? తిన్నవా వాళ్ళతో నా కవరన్నా? నా కొడుకు ఇట్లా వస్తాడో అట్లా వస్తాడో అని నా ఎయ్యి కళ్ళతోటి చూస్తున్నా నేను. కంటికి దర్శనం లేవు. నేను ఎట్లా ఇప్పుడు ఇయ్యాల నీకు ఎట్లా కలవడ్డదిరా? అవ్వ మీద నీకు ఎట్లా మతి పడ్డదిరా?
చల్లెవాడి సావబట్టే నువ్వేమో పెళ్ళ మాటలు వినుకుంటా, నువ్వేమో కొత్త బంగ్లాలో ఉండబడుతుంది. ఎన్ని రోజులు రా, ఎన్ని రోజులు ఉంచుతావు ఇంకా ఇంట్లో కూలిపోయే దాంట్లో? తోలుకపో సప్పుడు దాకా. మళ్ళా ఒకటి పోయి ఒకటి నలుగురు నాలుగు రకాలు అంటారు, తెలియదారా? గింత తెలియదా? ఇంకా బాగా రోజులు అయ్యని చెప్తున్నావు వచ్చి.
మామ నువ్వు ఫోన్ చేసింది మంచిది నాకు టైంకు, లేకపోతే ఎంత గోస అవుతుండే, నలుగురు నన్ను ఎన్ని మాటలు అందరూ, నలుగురితో మాట పడ్డట్టు అయిపోతుండే. అవ్వా సరే ఇక జరిగింది ఏదో జరిగిపోయింది కానీ ఇంటికి పోదాము, ఆడుందన్న ఇంటికాడ.
నేను రానురా. నేను వచ్చినాక నువ్వు తోలకపోతే మళ్ళీ నీ పెండ్లకు నీకు నీ పెండ్లకు లొల్లి అవుతుందిరా. వర్షం బంద్ అయింది, ఎండ కొడుతుంది, నేను ఇంట్లోనే పడి సత్తగాని కొడుక నేను రానురా. నన్ను తోలకపోయి బిడ్డ మీరిద్దరు లొల్లి అద్దురా కొడుక, నేను రానురా. నేను ఇంట్లోనే పడి సత్తరా కొడుక, నేను ఇంట్లోనే ఉంటా, రాను.
మామ నేనేం చేయాలి, వీళ్ళతో నాకు పెద్ద పరిశాన్ ఉన్నది. మా అవ్వనేమో మాట అంటేనేమో అవ్వ వాడది, అవ్వదాన్ని అంటేనేమో అది వాడది. వీళ్ళు ఒక్కరికొకరు ఒర్రుకొని నా దిమాకంతా ఖరాబ్ చేస్తుర్రు. వీళ్ళు మంచిగా ఉంటే నా పని చేసుకుని నేను మంచిగా బతకరాని. ఇప్పుడు చూడు పబ్లిక్లో ఎట్లా అనిపిస్తుంది, ఈడేం బంగ్లాలు ఉంటుండు, ఆయన అవ్వనేమో ఊరిసే ఇంట్లో ఉంచుతున్నాడు, ఆడ మంచిగా ఉండబట్టే ఆడు గంత పెద్ద ఇల్లు కట్టిస్తే ఆడు ముసలిదాన్ని నన్ను నుంచి ఈడు ఇల్లు ఉంటుండని మంది అనబట్రి. నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పే.
ఎట్లుంటుంది బాధ? పోదాం దాయవ్వ, మందితోని మాటలు అవుతున్నాయి నాకు. అదంటే ఒక మాట ఒరుసుకోరు, నువ్వంటే ఒక మాట అది పడుతుంది. నేను చెప్పుతా దానికి, దానికి చెప్పుతా.
సరే పోయాక పో, ఏం కాదు పోయిగా
అదన్నా కూడా నువ్వు కూడా అంతగానో కోపంకి రాకు, కొద్దిగా సర్దుకొని ఉందాం. మందితోని మాట పడితే మనకు మంచిగా బతుకు మంచిగా ఉండదు. మనం ఎంత మంచిగా నన్ను ఎంత మంచిగా చూసినావు, ఎంత మంచిగా అది ఇవ్వాలని మందితో మాట పడే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. అద్దు వాళ్ళతో మాట పడద్దు, పోదందా ఇంటికి. మామ తోలుకుపోతా మరి, నువ్వన్నా నచ్చ చెప్పు కొద్దిగా అవ్వకు.
తోలుక తోలుకపో అత్తది పోనీ ఇక ఎటు పోతుందిరా, రాకపోతే మీ ఇంటికి రాకపోతే ఎటు పోతుందిరా అక్క పో, ఏమనుకోకు. ఈ కోడలు అంటే గట్టెనే ఉంటుంది ఇక, ఇంటింటికి మంటిపోయిన అక్క బంగారు పోయే వాళ్ళకు ఉన్నది. తోలకపోతాడు ఆయనతో పోయి ఉండిపోయి గట్టిన ఒక మాట అంటే అయ్యో అది ఒక మాట అన్నప్పుడు నువ్వు వాడు నువ్వు ఒక మాట అన్నప్పుడు అది పడితే ఇలా తీసుకుంటే వెళ్తుంది పోనీ. మరి ఏం చేస్తాం, ఇలా కూలిపోయి ఇంట్లో ఉండకు పో, తోలకపోరా రే, నేను పోతున్నా మరి ఇక.
అవ్వ.